More than eighty percent peoples వాళ్ళ యొక్క రిలేషన్స్ లో స్ట్రగుల్ ఫేస్ చేయడం గల మెయిన్ రీజన్ ప్రజెంట్ ఉన్న ఆ సిచ్యువేషన్ లో ఎదురవుతున్న వాళ్ళ ముందున్న ఆ నెగిటివ్ ప్యాటర్న్స్ వల్లే స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నాం అనుకుంటుంటారు. My dear, me relation లో మీరు ఈ రోజు ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారంటే మీరు ఈ రోజు ఉన్న నెగిటివ్ ప్యాటర్న్స్ వల్లే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. రిలేషన్ లో ఎదురవుతున్న ఎనీ సమస్య, మీరు ఏదైతే మిస్అండర్స్టాండింగ్ కావచ్చు, నెగిటివ్ గా కావచ్చు, రిలేషన్స్ లో ప్రాబ్లం ఫేస్ చేయడం గల మెయిన్ రీజన్ మీరు ప్రజెంట్ ఎక్కడైతే ఫ్రీక్వెన్సీ డౌన్ ఉంటుందో దాన్ని బేస్ చేసుకునే మీ యొక్క రిజల్ట్ అనేది ఉంటుంది. మరి ఆ ఫ్రీక్వెన్సీని ఎలా హైలోకి తీసుకురావాలి, స్టెప్ బై స్టెప్ ఎలా ప్రాక్టీస్ చేయాలనే విషయాలు చూద్దాం. హాయ్, నమస్తే, I'm Srinivas Budde, open up healer. ఈ రోజు మనం ఈ యొక్క వీడియోలో రిలేషన్షిప్ లో స్ట్రగుల్ ఫేస్ చేయడం గల మెయిన్ రీజన్ ప్రజెంట్ మీరు అనుకుంటున్న ప్రాబ్లమ్స్ ఏంటి, అసలు రూట్ కాజ్ ఏంటి, యూనివర్స్ పరంగా ఉన్న నెగిటివ్ ప్రాబ్లమ్స్ ని ఎలా బ్రేక్ చేయాలనే విషయాలు ఇప్పుడు మనం ప్రాక్టీస్ అనేది చేయబోతున్నాం. స్టెప్ బై స్టెప్ ప్రాక్టీస్ చేయండి, నోట్స్ అనేది మెయింటైన్ చేసుకోండి, ప్రాక్టీస్ అనేది చేయండి. ఎస్, రిలేషన్షిప్ లో మనం ఫోకస్ చేయవలసిందల్లా ముందుగా ఈ త్రీ రూల్స్ ని ఫాలో కావాలి. ప్రతి ఒక్కరి రిలేషన్ లో, అది వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, బిజినెస్ లో కావచ్చు, మీ కొలీగ్స్ తో కావచ్చు, ఎవరితోనైనా మీ రిలేషన్ మెయింటైన్ అవ్వాలంటే ఈ త్రీ ఫేజెస్ అనేవి ఉంటాయి. ఈ త్రీ ఫేజెస్ లో మీరు ప్రజెంట్ ఎక్కడ యాక్టివ్ గా ఉన్నారు, ఎక్కడ లోలో ఉన్నారు, ఎక్కడ ఫోకస్ చేయాలని తెలుసుకోవాలి. స్టెప్ వన్ ఏంటంటే, ఎస్, ఫస్ట్ మనం అట్రాక్టింగ్ స్టేజ్. సమ్ పీపుల్స్ ఉంటారు, కొత్త వాళ్ళతో ఈజీగా అట్రాక్ట్ అవుతుంటారు, కొత్త వాళ్ళతో ఈజీగా మాట్లాడుతుంటారు, మ్యారేజ్ అయిన కొత్తలో బాగుంటుంది అండ్ ఏదైనా కావచ్చు. స్టార్టింగ్ లో స్టార్టింగ్ లో రిలేషన్ బిల్డ్ చేసుకునే టైంలో సూపర్ గా మెయింటైన్ చేయగలుగుతారు. బట్ ఒక వన్ వీక్ కావచ్చు, వన్ మంత్ కావచ్చు, వన్ ఇయర్ కావచ్చు, గడిచేసరికి దాన్ని రైట్ వేలో మెయింటైన్ చేయలేకపోతున్నారు. అంటే ఆ పర్సన్ దగ్గర ఏ స్కిల్ మిస్ అయింది, అతని దగ్గర అట్రాక్టివ్ స్కిల్ ఉంది, బట్ మెయింటెనెన్స్ అనేది చేయలేకపోతున్నారు, మెయింటెనెన్స్ స్కిల్ అనేది లేదు. మనం చూస్తుంటాం సమ్ పీపుల్స్ ఉంటారు, స్టార్టింగ్ లో బాగుంటారు, మిడిల్లో బాగుంటారు, ఏదైనా సిచ్యువేషన్స్ వచ్చి విడిపోయేటప్పుడు టోటల్ గా నెగిటివ్ గా విడిపోవడం జరుగుతుంది. అంటే ఏ రిలేషన్ లోనైనా ఈ త్రీ రూల్స్ అనేవి త్రీ ఏరియాలో త్రీ స్కిల్స్ అనేవి important. Step number one, attracting stage. Some peoples కొత్త వాళ్ళతో అట్రాక్ట్ చేసుకున్న స్ట్రగుల్ ఫేస్ చేస్తుంటారు, మెయింటెనెన్స్ సూపర్ ఉంటారు, లాస్ట్ వరకు బాగుంటారు. Some peoples attract struggle face చేస్తుంటారు, వన్స్ ఫ్రెండ్స్ అయిన తర్వాత వాళ్ళ రిలేషన్ ని బెటర్ గా చూసుకోగలరు. సమ్ పీపుల్స్ ఉంటారు, స్టార్టింగ్ లో బాగుండరు అండ్ మెయింటెనెన్స్ లో బాగా, లాస్ట్ చివరి స్టేజ్ లో విడిపోయే టైంలో మళ్ళీ ఒక రిలేషన్ ని బిల్డ్ చేసుకోవడం. అంటే ప్రజెంట్ మీరు ఏ రిలేషన్ లో ప్రాబ్లం ఫేస్ చేస్తున్నా, ఎనీ నెగిటివ్ లో ప్రాబ్లం ఫేస్ చేస్తున్నా, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ రిలేషన్ లో ఎక్కడ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు అనేది చూడండి. అది ఎవరితోనైనా కావచ్చు. ఫస్ట్ మీరు ఎక్కడ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు, అట్రాక్టింగ్ లో ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారా, మెయింటెనెన్స్ లో ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారా, లేదా ఎండ్ లో ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారా? ఫస్ట్ మీరు ఫోకస్ చేయవలసిందల్లా ఈ త్రీ ఏరియాస్ లో. ఎంతమందికి క్లారిటీ అనిపించింది? క్లారిటీ అనిపిస్తే సి అని టైప్ చేయండి. కాబట్టి మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫోకస్ చేయవలసిందల్లా మీరు ఏ ఏరియాలో ఫోకస్ చేయగలుగుతున్నారు, ఏరియాలో ప్రజెంట్ మీకు స్కిల్ ఉంది, ఏరియాలో మీరు ఎక్స్పర్ట్ ఉన్నారు, ఏరియాలో మీరు ఎక్స్పర్ట్ లేరన్న విషయాన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు తెలుసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మీరు ఫోకస్ చేయాల్సిందల్లా మనం ఏదైతే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నామో దానికి వన్ హండ్రెడ్ పర్సెంట్ రీజన్స్ మన యొక్క ఫ్యామిలీ, మన యొక్క రూట్స్. మనం ఏదైతే చూస్తున్నామో ప్రజెంట్ సిచ్యువేషన్లో ఒక చెట్టు యొక్క ఫ్రూట్స్ బాగాలేవంటే ఆటోమేటిక్గా దాని యొక్క రూట్స్లో మనం పైన ఎంత స్ప్రే చేసినా దాని రూట్స్ ఏదైతే క్లారిటీగా ఉండదో ఆ ఫ్రూట్స్ అనేవి టేస్ట్ ఉండవు. ఒక చెట్టు యొక్క ఫ్రూట్స్ అనేవి టేస్టీగా ఉండాలంటే చెట్టు యొక్క రూట్స్ అనేవి బలంగా ఉండాలి. మీరు మీ తల్లిదండ్రుల నుంచి, మీ పేరెంట్స్ నుంచి ఏవైతే నెగిటివ్గా వాళ్ళ మీద కావచ్చు, సిచ్యువేషన్లో వల్ల కావచ్చు, లేదా వాళ్ళు ఏదైనా మిస్టేక్ చేసి ఉండొచ్చు, రిలేషన్స్ అనేవి మీ యొక్క పేరెంట్స్తో రైట్ వేలో మెయింటైన్ చేయలేనంత వరకు వాళ్ళ మీద ఉన్న కంప్లైంట్స్ కావచ్చు, ఏవైతే జస్టిఫికేషన్ ఎనీ నెగిటివ్ దాన్ని రిఫ్లెక్ట్ అనేది మీకు మీ హస్బెండ్ రూపంలో, మీ వైఫ్ రూపంలో, మీ బాస్ రూపంలో, లేదా మీ సమాజంలో ఎదురవుతున్న వ్యక్తుల రూపంలో ఏదో ఒక రూపంలో మీరు ప్రాబ్లం ఫేస్ చేస్తూనే ఉంటారు. మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్, మీ యొక్క తల్లిదండ్రుల మీద మీకు ఏ రోజు వరకు మనం కంప్లైంట్ చేయొచ్చు అంటే ఓన్లీ సిక్స్టీన్ ఇయర్స్ ఏజ్ వరకు మనం వాళ్ళని కంప్లైంట్ చేయొచ్చు, వాళ్ళని బ్లేమింగ్ చేయొచ్చు. ఎస్, వాళ్ళు తీసుకున్న డిసిజన్స్ వల్ల కావచ్చు, ఎనీ ప్రాబ్లమ్స్ వల్ల, వాళ్ళ ఏదైతే వాళ్ళు తీసుకున్న డిసిజన్స్ వల్ల ఈ రోజు మనం స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నాం అనుకుంటున్నామో దానికి మనం ఓన్లీ ఫోకస్ చేసేదల్లా సిక్స్టీన్ ఇయర్స్ ఏజ్ వరకే. వన్స్ మనం సిక్స్టీన్ ఇయర్స్ ఏజ్ దాటిన తర్వాత కూడా మన స్ట్రగుల్ ఏదైతే ఫేస్ చేస్తున్నామో దానికి గల మెయిన్ రూట్ కాజ్ వచ్చేసి మన యొక్క రిలేషన్ లో మనం నెగిటివ్ థాట్స్ లో ఉండడం వల్ల, నెగిటివ్ ఎనర్జీస్ లో ఉండడం వల్ల ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాం. కాబట్టి మీరు ఈ రోజు మీరు అబ్జర్వ్ చేసినట్టయితే మీ లైఫ్ లో మీరు ఏదైతే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారో మీ యొక్క ఓన్ రిలేషన్, మేబీ మీ పిల్లలతో కావచ్చు, మీ వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య కావచ్చు, దానికి రూట్ కాజ్ మీ ఫాదర్ మీద, మీ మదర్ మీద ఉన్న కంప్లైంట్స్. ప్రతి ఒక్కరూ అబ్జర్వ్ చేయండి. ఏదైతే అబ్జర్వ్ చేస్తున్నారో మీ లైఫ్ లో చిన్న లైఫ్ పార్ట్నర్ మీరు ఏదైతే ఉన్నారో టోటల్ గా మీ యొక్క పేరెంట్స్ లో ఏవైతే కంప్లైంట్స్ ఉన్నాయో, మీరు స్టార్టింగ్ లో బాగున్నప్పటికీ కూడా మీలో ఏదైతే ఆ కంప్లైంట్స్ ఉంటాయో అవన్నీ టోటల్ గా మీ లైఫ్ లోకి రావడం జరుగుతుంది. అంటే అటువంటి మైండ్ సెట్ ఉన్న పర్సన్స్ రావడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీ ఫాదర్ కనుక ఏదైనా రూల్స్ పెట్టడం, ఫర్ ఎగ్జాంపుల్ ఇలానే ఉండాలని చెప్పి రూల్స్ పెట్టే మైండ్ సెట్ కనుక ఉండి అక్కడ కనుక మీరు మీ ఫాదర్ని అవాయిడ్ చేసి ఉన్నట్టయితే సేమ్ రూల్స్ పెట్టే పర్సన్ మీ హస్బెండ్ రూపంలో లేదా మీ వైఫ్ రూపంలో మీ ఇంట్లో రావడం జరుగుతుంది. ఎంతమంది అగ్రి చేస్తారు? మీరు కనుక ఫోకస్ చేసి అబ్జర్వ్ చేసినట్టయితే రిలేషన్స్ లో స్ట్రగుల్ ఫేస్ చేయడానికి మెయిన్ రీజన్ మనకు రూట్ కాజ్. మీ పేరెంట్స్ పరంగా మీకున్న కంప్లైంట్స్, వాళ్ళ మీద ఉన్న నెగిటివ్ కావచ్చు, వాళ్ళ మీద ఉన్న నెగిటివ్ థాట్స్ కావచ్చు, వాటి అన్నిటి వల్ల ప్రజెంట్ మన లైఫ్ లో స్ట్రగుల్స్ ఫేస్ చేస్తుంటారు. మీరు ఈ రోజు మనీ పరంగా స్ట్రగుల్ ఫేస్ చేస్తుండొచ్చు, కెరియర్ పరంగా కావచ్చు, రిలేషన్ పరంగా కావచ్చు, ఎనీ ఏరియాలో ఒక ఏరియాలో స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారంటే హండ్రెడ్ పర్సెంట్ మీ పేరెంట్స్ మీద ఉన్న నెగిటివ్ ఫీలింగ్స్ ని టోటల్ గా హీల్ చేయండి. సమ్ పీపుల్స్ ఉంటారు, ఎస్ నేను మా పేరెంట్స్ మీద ఎటువంటి ప్రాబ్లం లేదు, ఎటువంటి నెగిటివ్ లేదు, డైలీ ఫోన్ చేస్తున్నా, డైలీ మాట్లాడుతున్నా, అంతా బాగుంది అనుకుంటారు. బట్ మీరు ఎంత బాగున్నప్పటికీ కూడా మీ సబ్ కాన్షియస్ మైండ్ లో కనుక ఎనీ నెగిటివ్ కనుక స్టోరేజ్ అయి ఉంటే దాన్ని రిఫ్లెక్ట్ ఈ రోజు మీరు ప్రాబ్లం ఫేస్ చేస్తుంటారు. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి, మీరు ఏ ఏరియాలో స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారో ఫోకస్ చేయండి. Step number one. Step two వచ్చేసి మీ ఫాదర్ పరంగా ఏవైనా కంప్లైంట్స్ ఉన్నాయా మీరు అబ్జర్వ్ చేయండి. మీ మదర్ మీద ఏదైనా కంప్లైంట్స్ ఉన్నాయా, సేమ్ కంప్లైంట్స్ మీరు అబ్జర్వ్ చేయండి. మీ హస్బెండ్ కు మీ వైఫ్ కావచ్చు, మీ మీ యొక్క పేరెంట్స్ తోని కంపారిజన్ చేసినట్టయితే మీకు ఆటోమేటిక్ గా ఎక్కడ మీ యొక్క బిలీఫ్స్ లో ఎక్కడ రూట్స్ లో స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారో దాన్ని ఈజీగా బయటికి తీసుకురాగలుగుతారు. కాబట్టి దాన్ని బయటికి తీసుకొచ్చి ఫోకస్ అనేది చేస్తూ మీ పేరెంట్స్ ని ఫర్గివ్ అనేది చేయండి. Step number one. Step number two, మీరు ఏదైతే అక్కడ లెసన్ నేర్చుకోకుండా ఎక్కడైతే మీ యొక్క పేరెంట్స్ నుంచి అవాయిడ్ చేసి వచ్చారో ఆ లెసన్ మీ లైఫ్ లో ప్రతిరోజు మీకు ఏదో ఒక రూపంలో ఎదురవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీ యొక్క ఫాదర్ డామినేషన్ కనుక, మీ మదర్ యొక్క డామినేషన్ కనుక మీకు నచ్చలేదు, అక్కడ నచ్చక మీరు అవాయిడ్ అయ్యి బయటికి వచ్చినట్టయితే సేమ్ డామినేషన్ మీ హస్బెండ్ రూపంలో, మీ మదర్ ఇన్ లా రూపంలో, మీ బాస్ రూపంలో ఏదో ఒక రూపంలో మీకు ఎదురవుతూనే వస్తుంది. ఇంకే చాలా మంది సూసైడ్ చేసుకొని చనిపోతున్నారు. ఎస్, మీరు మళ్ళీ మీరు ఏదైనా నెగిటివ్ థాట్స్ వల్ల ఇక్కడ వదిలేసి వెళ్ళినా మీరు నెక్స్ట్ మళ్ళీ ఏదైతే జర్నీ స్టార్ట్ అవుతుందో అప్పుడు ఇంకా వరస్ట్ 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 సిచ్యువేషన్ లో ఈ స్ట్రగుల్స్ అనేవి ఫేస్ చేస్తారు. కాబట్టి ఈ రోజు మీరు ఏదైతే లైఫ్ లో ఈ లైఫ్ లో ఎదురవుతున్న ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఒక ఏరియాలో మనం ప్రతి ఒక్కరు అబ్జర్వ్ చేయండి. మీరు ఏదైతే కంప్లైంట్ చేస్తున్నారో దానికి మెయిన్ రూట్ గా మీరు అక్కడ స్కిల్ అనేది నేర్చుకోవట్లేదు, ఎస్కేప్ అవుతున్నారు. ఒక ఏరియాలో మీరు కంప్లైంట్ చేస్తున్నారంటే మీకు అక్కడ ఆ యొక్క ప్రాబ్లాన్ని, ఆ యొక్క సిచ్యువేషన్ ని హ్యాండిల్ చేసే ప్రజెంట్ స్కిల్ లేనప్పుడే మీరు అక్కడ కంప్లైంట్ చేస్తారు. అది ఎవరి మీదైనా కావచ్చు. వన్స్ మీరు అబ్జర్వ్ చేయండి, సబ్ కాన్షియస్ మైండ్ లో మీరు ఫోకస్ గా కంప్లైంట్ ఎప్పుడు చేస్తాం, ఇక్కడ మీరు ఏం చేయలేని పరిస్థితి ఉన్నప్పుడు మనం కంప్లైంట్ చేస్తూ ఉంటారు. కాబట్టి మీరు ఫోకస్ చేయవలసిందల్లా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ కంప్లైంట్స్ ఏంటి, ఎక్కడ స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారు ఏంటనే విషయాలు తెలుసుకోండి. ఇక దీని నుంచి మనం కంప్లీట్ గా రిలేషన్షిప్ మాస్టర్ లో two full days work shop లో నేర్చుకోవడం జరుగుతుంది టోటల్ గా రిలేషన్షిప్ లో. బట్ ఈ రోజు ఇది ఏదైతే నేర్చుకున్న రైట్ వేలో ప్రాక్టీస్ అనేది చేయండి. మీ పేరెంట్స్ మీద ఏదైతే నెగిటివ్ కంప్లైంట్ వాటన్నిటి నోట్ చేయండి. ఇప్పుడు మనం మోస్ట్ ఇంపార్టెంట్ టెక్నిక్ ని ఫాలో కాబోతున్నాం. Here is the assignment. ప్రతి ఒక్కరు మీరు అసైన్మెంట్ ఏంటంటే, ఈ వీడియో ఎవరైతే చూసిన తర్వాత చివరిలో మీ యొక్క పేరెంట్స్ కి, మీ యొక్క మదర్ కి, మీ యొక్క ఫాదర్ కి ఇద్దరికి మీరు పాజిటివ్గా మీకు నచ్చిన సాంగ్ వింటూ వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఫోకస్ చేయండి. వాళ్ళు చిన్న మీరు చిన్న ఏజ్ నుంచి ఈ రోజు వరకు మీరు వాళ్ళ వాళ్ళు మీకోసం ఏమి సాక్రిఫైస్ చేశారు, మీకు ఎలా సపోర్ట్ చేశారు, వాళ్ళు ఏదైతే పాజిటివ్ వేలో ఉన్నారు. సమ్ టైమ్స్ మీరు నెగిటివ్ గా ఉన్నప్పటికీ కూడా మీరు నెగిటివ్ గా ఆలోచించి ఉండొచ్చు. ఎనీవే మీరు ఏదైతే వాళ్ళకు గ్రాటిట్యూడ్ తెలియచేయాలనుకుంటున్నారో లవ్ లెటర్ అనేది రాయండి. మీ పేరెంట్స్ కి, ఫాదర్కి సపరేట్, మదర్కి సపరేట్ రాయండి. దయచేసి రైట్ వేలో ఇంప్లిమెంటేషన్ చేయండి. ఆ లెటర్ కనుక మీ పేరెంట్స్ కనుక చదవచ్చినట్టున్నట్టయితే వాళ్ళకి కంపల్సరీ వాళ్ళకి ఇవ్వండి, లేదా వాళ్ళకి చెప్పేదనుకుంటే ఎస్ మీరు షేర్ చేయండి. ఫోన్ కాల్లో కావచ్చు, మీరు ఏదైతే చెప్పాలనుకుంటున్నారో ఎస్ నేను ఈ రోజు నుండి మీ మీద ఉన్న కంప్లైంట్స్ కావచ్చు, ఎప్పుడైతే హండ్రెడ్ పర్సెంట్ సరెండర్ అవుతారో మీ రిలేషన్స్ అనేవి ఆటోమేటిక్గా గ్రోత్ అవడం జరుగుతుంది. ఎస్ పర్సనల్ గా నా లైఫ్ లో, నా బిజినెస్ లో కావచ్చు, నా జాబ్ లో కావచ్చు, స్ట్రగుల్ ఫేస్ చేయడం గల మెయిన్ రూట్ కాజ్ ఈ యొక్క రిలేషన్ మాస్టర్ తెలుసుకున్న తర్వాత నేను అర్థం చేసుకున్నాను. నా పేరెంట్స్ మీద కంప్లైంట్స్ వల్ల నేను సిక్స్ ఇయర్స్ అనేవి స్ట్రగుల్ ఫేస్ చేశాను నా కెరియర్. ఎప్పుడైతే నేను వాళ్ళు ఏ సిచ్యువేషన్ లో ఉండొచ్చు, మేబీ వాళ్ళు రాంగ్ సిచ్యువేషన్ రాంగ్ డెసిజన్ తీసుకుని ఉండొచ్చు, బట్ వాళ్ళని టోటల్ గా ఫర్గివ్ చేసి మనం ఎప్పుడైతే టోటల్ గా వాళ్ళ మీద ఉన్న ఆ స్ట్రెస్ నెగిటివ్ అంతా రిలీజ్ చేస్తామో ఆటోమేటిక్ గా మనం ఫోకస్ అనేది చేయగలుగుతాం. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ పేరెంట్స్ మీద ఉన్న నెగిటివ్ ని టోటల్ గా బ్రేక్ చేసి వాళ్ళ కోసం ఒక లెటర్ అనేది రాసి కంపల్సరీ వాళ్ళకనేది ఇవ్వండి. ఎంతమంది ఈ అసైన్మెంట్ ని ప్రాక్టీస్ చేయడానికి రెడీగా ఉన్నారు? నెక్స్ట్ మనం ఇప్పుడు ప్రాక్టీస్ చేయబోతున్నాం. ఓపెన్ అప్ త్రూ హీలింగ్ చేయాలి, బట్ దానికన్నా మెయిన్ రూట్ గా ఈ రూల్స్ ఈ రూల్స్ ని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫాలో కండి. ఓకేనా? ఎస్, మీలో ఎవరైనా ఎస్ డెమో ప్రాక్టీస్ చేయడానికి రెడీగా ఉన్నట్టయితే ఆయన రీచ్ చేయండి. ఏదైతే రిలేషన్ లో స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారో దానికి ఎలా ప్రాబ్లమ్స్ ని ఏదైతే మిస్అండర్స్టాండింగ్ చేసుకోవడం ఎనీ మీరు ఏదైతే నెగిటివ్ థాట్స్ వల్ల ప్రాబ్లమ్ ఫేస్ చేస్తున్నారో ఫోకస్ అనేది చేయండి. ఎస్, ఎన్ని రోజులు లేదంటే ఎస్ వన్స్ ఒకసారి రాసి వాళ్ళని ఫర్గివ్ చేసి టోటల్ గా మీరు వాళ్ళకి కంపల్సరీ ఎక్స్ప్లెయిన్ చేయండి. వాళ్ళ మీరు డైలీ మాట్లాడుతుండొచ్చు, బట్ మీరు ఏదైతే లవ్ అండ్ కేరింగ్ చూపాలనుకుంటున్నారో హండ్రెడ్ పర్సెంట్ ఎక్స్ప్లెయిన్ చేయండి. ఎప్పుడైతే మీరు హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్షన్ చూపుతారో ఆటోమేటిక్గా మీ బాడీ రిలాక్స్ అవుతుంది, టోటల్ గా మీరు రిలాక్స్ అవుతారు. తర్వాత డైలీ అట్లీస్ట్ కొన్ని రిచువల్స్ సెట్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఫస్ట్ టైం డైలీ ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేటప్పుడు మదర్కి ఫోన్ చేయడం, ఇంట్లో నుంచి బయటకు వచ్చే ఇంట్లో ఇంటికి వచ్చేటప్పుడు ఫాదర్కి ఫోన్ చేయడం, అలా daily one minute two minutes కానీ డైలీ కంపల్సరీ కనెక్ట్ అవుతూ మీ రూట్స్ ని గ్రోత్ తీసుకొచ్చుకోండి. ఎప్పుడైతే మీ రూట్స్ మీద ఫోకస్ చేస్తారో ఆటోమేటిక్గా మీ లైఫ్ లో గ్రోత్ అనేది తీసుకురాగలుగుతారు. ఆ తర్వాత మీ రిలేషన్ లో ఎదురవుతున్న ప్రాబ్లమ్స్ అన్నిటి గల రీజన్స్ అన్నింటినీ నోట్ చేసి వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య ఉన్న నెగిటివ్ ఎమోషన్స్ ని ఒక్కొక్కటి నోట్ చేయండి. మిస్అండర్స్టాండింగ్ కావచ్చు, లేజినెస్ కావచ్చు, ఎనీ అలా అవన్నీ నోట్ చేసి ఓపెన్ అప్ త్రూ ఒక్కొక్క ఎమోషన్ ని హీల్ చేయండి. ఒక్కొక్క ఎమోషన్ ని హీల్ చేస్తూ ప్రాక్టీస్ అనేది చేయండి. ఇప్పుడు మనం ప్రాక్టీస్ అనేది చేయబోతున్నాం మన పేరెంట్స్ మీద అండ్ అదే విధంగా మన యొక్క ఫ్యామిలీ మీద ఉన్న నెగిటివ్ ఎమోషన్స్ ని గురించి ప్రాక్టీస్ చేద్దాం. ఓకేనా? ఎస్, ప్రతి ఒక్కరూ కంఫర్టబుల్ గా కూర్చోండి, కంఫర్టబుల్ గా కూర్చోండి, బాడీని రిలాక్స్ అనేది చేస్తూ కంఫర్టబుల్ గా కూర్చోండి.
ఎస్, లోతైన శ్వాస తీసుకోండి. లోతైన శ్వాస తీసుకొని శ్వాస వదిలేటప్పుడు మీ బాడీ టోటల్ రిలాక్స్ అవ్వడం గమనిస్తున్నారు. మీరు శ్వాస తీసుకొని మీ శ్వాస వదిలేటప్పుడు మీ బాడీ టోటల్గా రిలాక్స్ అవ్వడం గమనిస్తున్నారు. ఎస్, మీ గుండె మీద చేపెట్టుకొని తో పాటు ఎగ్జాక్ట్గా రిపీట్ అనేది చేయండి. ఒక లోతైన శ్వాస తీసుకుంటూ బాడీని రిలాక్స్ అనేది. నేను హండ్రెడ్ పర్సెంట్ బాధ్యత వహిస్తున్నాను. నేను హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను. నా రిలేషన్లో ఉన్న ప్రతి సమస్యకి నేను హండ్రెడ్ పర్సెంట్ బాధ్యత వహిస్తున్నాను. I'm sorry. నా రిలేషన్లో ఎదురవుతున్న ప్రతి సమస్య గల మెయిన్ రీజన్ నా యొక్క రూట్ కాజ్ నా పేరెంట్స్ పరంగా, నా తల్లిదండ్రుల పరంగా ఉన్న నెగిటివ్ ఎమోషన్స్ వల్లే నేను ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేస్తున్నాను. I'm sorry. ఈ ప్రాబ్లమ్స్ అన్నింటినీ నేనే క్రియేట్ చేశాను. ఈ ప్రాబ్లమ్స్ అన్నింటినీ వదిలేయడానికి నేను హండ్రెడ్ పర్సెంట్ రెడీగా ఉన్నాను. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. ప్రతి ఒక్కరూ మీ ఫాదర్ యొక్క ఫేస్ని గుర్తు తెచ్చుకోండి. తన కళ్ళలోకి చూస్తూ టోటల్గా అబ్జర్వ్ చేయండి. తన కళ్ళలోకి చూస్తూ అబ్జర్వ్ చేయండి. I'm sorry, I'm sorry నాన్న, ప్లీజ్ ఫర్గివ్ మీ.
I'm sorry నాన్న, ప్లీజ్ ఫర్గివ్ మీ. దయచేసి నన్ను క్షమించండి. నా బాడీలో ఉన్న ఈ నెగిటివ్ ఎమోషన్స్ వల్లే నేను స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నాను. I'm sorry నాన్న, నేను ఏ రోజు కూడా మిమ్మల్ని అర్థం చేసుకోలేకపోయాను. I'm sorry నాన్న, నా లైఫ్లో ఎదురవుతున్న ఈ ప్రాబ్లమ్స్ వల్లే నేను ఏ రోజు కూడా మీ మీద ఫోకస్ అనేది చేయలేకపోయాను. I'm sorry నాన్న, నా లేజినెస్ వల్ల చాలాసార్లు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను. I'm sorry నాన్న, నా డిసిజన్స్ వల్ల చాలాసార్లు మీరు స్ట్రగుల్ ఫేస్ చేశారు. I'm sorry. నా మాటల వల్ల చాలాసార్లు మీరు స్ట్రగుల్ ఫేస్ చేశారు. I'm sorry. నేను ఏ రోజు కూడా మిమ్మల్ని అర్థం చేసుకోలేకపోయాను. I'm sorry. దయచేసి నన్ను క్షమించండి. Please forgive me. దయచేసి నన్ను క్షమించండి. Please forgive me. మా కోసం మీ టోటల్ లైఫ్ ని సాక్రిఫైస్ చేశారు. మా కోసం మీ టోటల్ లైఫ్ ని సాక్రిఫైస్ చేశారు. I'm sorry నాన్న, నేను ఏ రోజు కూడా మీతో ప్రేమగా మాట్లాడలేదు. నేను ఏ విషయంలో కూడా మీకు సపోర్ట్ చేయలేకపోయాను. Thank you నాన్న, నాకు అద్భుతమైన లైఫ్ని ఇచ్చారు. Thank you నాన్న, నాకు ఒక అద్భుతమైన లైఫ్ని ఇచ్చారు. I love you, I love you నాన్న, I love you.
I love you. నేను ఏ రోజు చెప్పలేదు, నేను ఏ రోజు కూడా మీతో ప్రేమగా మాట్లాడలేదు. దయచేసి నన్ను క్షమించండి. I love you నాన్న. I love you, I love you, I love you నాన్న. I'm sorry, please forgive me. Thank you. I love you. I'm sorry, please forgive me. Thank you. I love you. Me mother యొక్క ఫేస్ని గుర్తు తెచ్చుకోండి. తన కళ్ళలోకి చూస్తూ మీ మదర్ యొక్క ఫేస్ని గుర్తు తెచ్చుకోండి. తన కళ్ళలోకి చూస్తూ I'm sorry అమ్మా, I'm sorry. నా నిర్ణయాల వల్ల చాలాసార్లు మీరు ఇబ్బంది పడ్డారు. I'm sorry అమ్మా, మీతో నేను ప్రేమగా మాట్లాడలేకపోయాను. I'm sorry అమ్మా, దయచేసి నన్ను క్షమించండి. I'm sorry, please forgive me. I'm sorry అమ్మా, చాలా విషయాల్లో మీతో వాదించాను. I'm sorry, please forgive me. దయచేసి నన్ను క్షమించండి. Please forgive me. దయచేసి నన్ను క్షమించండి. I'm sorry, please forgive me. Thank you, thank you అమ్మా. మా కోసం మీ టోటల్ లైఫ్ని సాక్రిఫై చేశారు. మా కోసం మీ టోటల్ లైఫ్ని సాక్రిఫై చేశారు.
Thank you అమ్మా, thank you so much. I love you, I love you, I love you అమ్మా, I love you. I'm sorry అమ్మా, please forgive me. Thank you, I love you. I'm sorry అమ్మా, please forgive me. Thank you, I love you. I'm sorry, please forgive me. Thank you, I love you. I'm sorry, please forgive me. Thank you, I love you. Present మీ లైఫ్లో ఎదురవుతున్న రిలేషన్లో ఆ పర్సన్ని గుర్తెచ్చుకోండి. ప్రజెంట్ మీ రిలేషన్లో ఎదురవుతున్న ఆ పర్సన్ని గుర్తెచ్చుకోండి. ఎస్, ఎవరైనా కావచ్చు. I'm sorry, I'm sorry, దయచేసి నన్ను క్షమించండి. I'm sorry, నా మాటల వల్ల, నా బిహేవియర్ వల్ల, ఆ రోజు జరిగిన సిచ్యువేషన్ వల్ల ఏదైతే ఈ నెగిటివ్ సిచ్యువేషన్స్ మనం చూస్తున్నామో వీటన్నిటికీ నాది కూడా అందులో ఎంతో కొంత బాధ్యత అనేది ఉంది. I'm sorry my dear, నాలో ఉన్న ఈ నెగిటివ్ వల్లే నేను ఎక్కువగా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తూ మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను. నేను ఆ రోజు రెస్పాన్సిబిలిటీ తీసుకోకపోవడం వల్లే ప్రజెంట్ నేను స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నాను. దయచేసి నన్ను క్షమించండి. I'm sorry my dear, దయచేసి నన్ను క్షమించండి. Please forgive me. దయచేసి నన్ను క్షమించండి. Please forgive me. నేను కూడా ఈ రోజు నుండి హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను.
ఆ రోజు జరిగిన సిచ్యువేషన్స్లో నేను హండ్రెడ్ పర్సెంట్ బాధ్యత వహిస్తున్నాను. ఈ నెగిటివ్ సిచ్యువేషన్స్ అన్నిటినీ టోటల్గా ఫర్గివ్ చేస్తూ, వీటన్నిటినీ వదిలేస్తూ మనమిద్దరం హండ్రెడ్ పర్సెంట్ మూవ్ ఆన్ అవుదాం. I'm sorry, దయచేసి నన్ను క్షమించు. Please forgive me. Thank you. I love you. Please forgive me. Thank you. I love you. I'm sorry. మన ఇద్దరి మధ్య జరిగిన ఈ నెగిటివ్ సిచ్యువేషన్స్ అన్నిటికీ నేను హండ్రెడ్ పర్సెంట్ బాధ్యత వహిస్తున్నాను. నేను హండ్రెడ్ పర్సెంట్ రెడీగా ఉన్నాను. ఈ నెగిటివ్ని టోటల్గా వదిలేయడానికి నేను హండ్రెడ్ పర్సెంట్ రెడీగా ఉన్నాను. వీటన్నిటిని వదిలేయడానికి నేను వన్ హండ్రెడ్ పర్సెంట్ రెడీగా ఉన్నాను. I'm sorry. నా తప్పులన్నిటికీ నేను బాధ్యత వహిస్తున్నాను. నా ఫ్యామిలీలో, నా ఫ్యామిలీతో నాకున్న ఈ నెగిటివ్ రిలేషన్షిప్ ఎనర్జీస్ వల్లే ప్రజెంట్ నేను ఇలా బిహేవ్ చేస్తున్నానన్న విషయం నాకు ఈ రోజే అర్థమైంది. I'm sorry. ఈ నెగిటివ్ సిచ్యువేషన్స్ అన్నింటినీ వదిలేయడానికి నేను రెడీగా ఉన్నాను. I'm sorry. ఈ నెగిటివ్ని వదిలేయడానికి నేను హండ్రెడ్ పర్సెంట్ రెడీగా ఉన్నాను. ఎస్, రెడీగా ఉన్నారా? ఎస్, లోతైన శ్వాస తీసుకోండి. గుండెల నిండా లోతైన శ్వాస తీసుకోండి. మీరు శ్వాస తీసుకునేటప్పుడు మీ బాడీలోకి పాజిటివ్ వైబ్రేషన్స్ రావడం గమనిస్తున్నారు. మీరు శ్వాస తీసుకొని శ్వాస వదిలేటప్పుడు మీ బాడీ టోటల్ రిలాక్స్ అవ్వడం గమనిస్తున్నారు. మీ బాడీ టోటల్గా రిలాక్స్ అవ్వడం గమనిస్తున్నారు. మీ రెండు చేతులు రఫ్ చేస్తూ అప్లై the total face. రెండు చేతులు రఫ్ చేసేటప్పుడు మీ బాడీలోకి పాజిటివ్ కాంతివంతమైన వైబ్రేషన్స్ రావడం గమనిస్తున్నారు. మీ రెండు చేతులు టోటల్ గా మీ ఫేస్ కి అప్లై చేస్తున్నప్పుడు ఆ ఎనర్జీ టోటల్ మీ బాడీలోకి రావడం గమనిస్తున్నారు. మీ బాడీ టోటల్ గా రిలాక్స్ అవ్వడం గమనిస్తున్నారు. మీ బాడీ టోటల్ గా రిలాక్స్ అవ్వడం గమనిస్తున్నారు. And slowly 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 open your eyes. Yes, how is your feeling? Yes, one word intention chat box లో టైప్ చేయండి. ఎస్, ఎవరైతే యూట్యూబ్ లో వీడియో చూస్తున్నారో, yes, how is your feeling, ఎలా అనిపించింది అండ్ కామెంట్ బాక్స్ లో టైప్ చేయండి. ఎస్, ఎవరైతే ఇప్పటి వరకు ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ప్రతిరోజు వీడియోని number of times two times three times practice అనేది చేయండి, ఇంప్లిమెంటేషన్ చేయండి. Thank you so much. I love you all.